నమస్తే అందరికీ, నా పేరు సత్య. ఈ వీడియోలో ఈపీఎఫ్ఓ మెంబర్ ఐడిని ఏ విధంగా De-Link చేయాలో పూర్తి వివరాలతో క్లియర్గా చెప్పబోతున్నాను. అసలు De-Link అంటే ఏంటి, ఎందుకు మెంబర్ ఐడి De-Link చేయాలి, ఎలాంటి మెంబర్ ఐడీలు De-Link అవుతాయి, ఈ అన్ని విషయాల్ని సింపుల్గా ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాను. అలాగే ఈపీఎఫ్ఓ De-Link ద్వారా మెంబర్ ఐడిని ఎలా డిలీట్ చేయాలి లైవ్ ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చేసి మీకు చూపిస్తాను. మీకు ఈ De-Link సంబంధించి ఒక క్లారిఫికేషన్ అయితే వస్తుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు యూజ్ అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇటువంటి ఈపీఎఫ్ఓ అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియో మొదలు పెడదాం. ముందుగా De-Link అంటే ఏంటో తెలుసుకుందాం. ఈపీఎఫ్ఓ అకౌంట్లో మన పేరుతో ఉన్న కొన్ని మెంబర్ ఐడీలను మనకు అవసరం లేదనుకున్నప్పుడు ఆ మెంబర్ ఐడిని పూర్తిగా అకౌంట్ నుంచి డిలీట్ చేయడాన్ని De-Link అంటారు. అంటే పనిచేయని కంపెనీలకు సంబంధించిన మెంబర్ ఐడీలు కావచ్చు, లేదా తప్పుగా క్రియేట్ చేసిన మెంబర్ ఐడీలను కావచ్చు. ఇలా మనకు అవసరం లేని అనుకునే మెంబర్ ఐడీలని డిలీట్ చేయడమే De-Link. ఎందుకు మెంబర్ ఐడీలని De-Link చేయాలంటే చాలామందికి కొత్త ఉద్యోగాలు రాకపోవడానికి కారణం డ్యూయల్ ఎంప్లాయ్మెంట్. అంటే ఒకే సమయంలో రెండు కంపెనీల్లో పనిచేస్తున్నట్టు ఈపీఎఫ్ఓ రికార్డులో ఓవర్లాప్ చూపించడం. దీనివల్ల జాబ్ హోల్డ్లో ఉంటుంది. అదేవిధంగా ఆఫర్ లెటర్ అయితే క్యాన్సిల్ అవుతుంది, జాయినింగ్ అనేది రిజెక్ట్ అవుతుంది. ఇంకొక ముఖ్యమైన సమస్య ఏంటంటే కొంతమంది ఫేక్ కంపెనీలు మనకు తెలియకుండానే మన యూఎన్కి మెంబర్ ఐడీలని యాడ్ చేస్తారు. మనకు అసలు ఆ కంపెనీలో జాయిన్ అవ్వకపోయినా ఈపీఎఫ్ఓ అకౌంట్లో మెంబర్ ఐడీలు అయితే కనిపిస్తాయి. అటువంటి సందర్భాల్లో ఆ మెంబర్ ఐడీలను వెంటనే డిలీట్ చేయడం చాలా అవసరం. కాబట్టి ఈ డ్యూయల్ ఎంప్లాయ్మెంట్ నుండి బయటపడడానికి, అలాగే బీజీబీ ఇష్యూస్ రాకుండా ఉండడానికి, ఫేక్ కంపెనీల మెంబర్ ఐడీలను తొలగించడానికి ఈ De-Link చేయడం అనేది చాలా అత్యవసరం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎలాంటి మెంబర్ ఐడీలు De-Link అవుతాయి? ప్రస్తుతానికి ఈపీఎఫ్ఓ ఇచ్చిన ఈ De-Link ఆప్షన్ కంట్రిబ్యూషన్ లేని మెంబర్ ఐడీలకు మాత్రమే పనిచేస్తుంది. అంటే ఫేక్ కంపెనీలు జాబ్ ఆఫర్ వచ్చిన తర్వాత మనం జాయిన్ అవ్వకపోవడం వల్ల వాళ్ళు క్రియేట్ చేసిన మెంబర్ ఐడీలు కానీ ఇలాంటి కంట్రిబ్యూషన్ లేని మెంబర్ ఐడీలకు మాత్రమే ప్రస్తుతం ఈ De-Link చేయడానికి అవకాశం అయితే ఉంది. ఇప్పుడు చాలామందికి ఒక సందేహం అయితే వస్తుంది, కంట్రిబ్యూషన్ ఉన్న మెంబర్ ఐడీలు ఎందుకు De-Link అవ్వవు, అంటే De-Link ఆప్షన్ అనేది ఎందుకు రావట్లేదు, దీనికి కారణం ఏంటని చాలామంది ఆలోచిస్తున్నారు. అసలు కారణం ఏంటంటే ఈ మెంబర్ ఐడిలో పిఎఫ్ అమౌంట్ అయితే ఉండడం వల్ల ఈ De-Link అనే ఆప్షన్ అయితే మనకి వర్క్ అవ్వట్లేదు. ఒకవేళ అమౌంట్ ఉన్న మెంబర్ ఐడీని తెలిసి తెలియకుండా De-Link చేస్తే ఆ అమౌంట్ మొత్తాన్ని ఎంప్లాయ్ పూర్తిగా కోల్పోయే ప్రమాదం ఉంది. అందుకే కంట్రిబ్యూషన్ మెంబర్ ఐడీలని క్లిక్ చేస్తే మనకి మెయింటెనెన్స్లో ఉంది అన్నట్టు మనకి ఈ విధంగా this functionality is under maintenance, so you cannot proceed with delinking అని చెప్పేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది.
అలాగే మీరు గమనిస్తే వ్యూ మెనూలో సర్వీస్ హిస్టరీ ఓపెన్ చేస్తే మనం మొదట జాయిన్ అయిన కంపెనీ తప్ప మిగిలిన అన్ని కంపెనీలకి De-Link ఆప్షన్ అనేది కనిపిస్తుంది. దీని అర్థం ఈ De-Link ఆప్షన్ EPFO క్రమంగా అన్ని కంపెనీలకి తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. సో ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. ప్రస్తుతం కంట్రిబ్యూషన్ లేని మెంబర్ ఐడీలు మాత్రమే ఈ De-Link అవుతాయి. భవిష్యత్తులో అన్ని కంపెనీలకి ఈ De-Link ఆప్షన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు మనం మెంబర్ ఐడిని ఏ విధంగా De-Link చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఏ కంపెనీలో De-Link చేయాలో ఆ కంపెనీకి ఎదురుగా ఉన్న De-Link ఆప్షన్ని క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా reason for delinking please select an option అని చెప్పేసి బాక్స్లో కనిపిస్తుంది. ఇక్కడ మనం ఈ బాక్స్ని క్లిక్ చేసినట్లయితే మనకి రెండు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. ఒకటి I never worked in this establishment and my U A N was added without consent. Second వచ్చేసి establishment offered the employment but I had not join. దీని అర్థం ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మనకు తెలియకుండానే ఎస్టాబ్లిష్మెంట్ అనేది క్రియేట్ చేశారు. సెకండ్ ఆప్షన్ ఏంటంటే నేను నాకు ఆఫర్ వచ్చింది కానీ నేను జాయిన్ అవ్వలేదు. సో ఈ రెండిట్లో మీకు ఏది సూటబుల్ అవుతుందో చూసుకుని ఈ రెండిట్లో ఏదో ఒక ఆప్షన్ అయితే మీరు ఎంచుకోండి. ఎంచుకున్న తర్వాత మీరు కిందకి వెళ్ళినట్లయితే ఇక్కడ ఇంపార్టెంట్ నోటీస్ అయితే కనిపిస్తుంది. Once the request is approved and the member I D is delinked, all available fund shall be forfeited and the member I D cannot be linking linked again. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఒక్కసారి మీరు మెంబర్ ఐడి ఒక్కసారి మీకు మెంబర్ ఐడి De-Link అవుతే ఇక్కడ మీకు వచ్చే ఫండ్స్ అయితే కూడా అన్నీ కూడా మీకు రావు. అదేవిధంగా ఈ మళ్ళీ మెంబర్ ఐడిని మళ్ళీ తిరిగి మీరు అకౌంట్లో యాడ్ చేసుకోవడానికి అయితే ఉండదని చెప్పేసి మీకు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ ఓకే అనుకుంటే ఈ రెండు బాక్స్ కనిపిస్తున్నాయి కదా, చెక్ బాక్స్, ఈ చెక్ బాక్స్ మీద టిక్ చేసి గెట్ ఓటీపీ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అనేది వస్తుంది. మీరు ఇక్కడ ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా సక్సెస్ఫుల్లీ డీలింక్డ్ the member అని చెప్పేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇక్కడ ఓకే మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు రీడైరెక్ట్ అవుతుంది బ్యాక్ పేజ్లోకి. మీరు ఏ మెంబర్ ఐడిని అయితే De-Link చేశారో ఆ మెంబర్ ఐడి అనేది మీకు ఇక్కడ సర్వీస్ హిస్టరీలో మీకు కనిపించదు. అది ఆల్రెడీ De-Link అయిపోయింది కాబట్టి మీకు ఈ సర్వీస్ హిస్టరీ నుంచి పూర్తిగా తొలగించబడుతుంది. ఇది ఈ రోజు వీడియో. మీకు ఈపీఎఫ్కి సంబంధించి క్వైరీస్ ఉంటే ఖచ్చితంగా కామెంట్లో మెన్షన్ చేయండి, మీకు ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తాను. అదేవిధంగా మీకు ఈపీఎఫ్కి సంబంధించి సర్వీసెస్ కావాలన్నా నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అయితే దొరుకుతుంది. ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. So please subscribe. Thank you for watching.